రైతన్నలకు నమస్కారం. జై జవాన్ జై కిసాన్. రైతు లేనిదే రాజ్యం లేదు, రైతే రాజ్యానికి తొలిమెట్టు. 26 అక్టోబర్ 2025 rythubarosa 2025 ఎకరాల వారికి జమ 500 రూపాయల బోనస్ ఇలా చేస్తేనే పడతాయి సాయంత్రం లోపు ఖాతాల్లోకి. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా గవర్నమెంట్ నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం ప్రతిదీ కూడా నోటిఫికేషన్ రూపంలో రావడం అనేది జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. rythubarosa ఎకరానికి 6,500 రూపాయల పంపిణీ చేసే కార్యక్రమం 10 ఎకరాల లోపు ఎవరికైనా పెండింగ్లో ఉన్నట్లయితే వారందరికీ కూడా జమ చేయబోతున్నట్లు సమాచారం. అయితే ఇది ప్రతి ఒక్కరికి కూడా 10 ఎకరాల వారికి 3, 4, 5 ఇలా 10 ఎకరాల వారికి కూడా డబ్బులు పడతాయని తెలుస్తుంది. అయితే ఎవరికైతే ఈ వానాకాలానికి సంబంధించి వరిని కాంటాలు పెడతారో వారందరికీ కూడా 500 రూపాయలు బోనస్ ఇస్తారు. పట్టా పాస్బుక్ ఉన్నట్లయితే సాయంత్రం లోపే బోనస్ పడుతుంది. అనగా ఈరోజు క్వాంటా పెట్టినట్లయితే 2 రోజుల్లో 48 గంటల్లో ఈరోజు సాయంత్రం పెడితే ఎల్లుండి సాయంత్రం వరకు మొత్తం నగదు 2,350 రూపాయలు వరి నగదు, 500 రూపాయలు బోనస్ కలిపి 2,850 రూపాయలు డబ్బులు పడబోతున్నట్లు మనకు ప్రాథమికంగా సమాచారం అయితే వచ్చింది. ఎవరికైతే పెండింగ్లో ఉన్నట్లయితే వారందరికీ కూడా డబ్బుల పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. మరింత సమాచారం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.